ముక్క లేనిదే ముద్ద దిగదు. ఇది చిన్నాపెద్దా అనే తేడా లేకుండా తరచూ వినే మాటే. మరీ ముఖ్యంగా వారాంతాల పేరు చెబితే ఎక్కువ మందికి ముందుగా గుర్తొచ్చేది కోడి కూరే. కోడి పులావ్, బిర్యానీ, లెగ్ పీసెస్ ఇలా కోడి మాంసంతో రకరకాలుగా వండుకొని ఇష్టంగా లాగించేస్తుంటారు. అయితే బర్డ్ ఫ్లూ కారణంగా ఇటీవల కోడి మాంసం తినాలంటేనే ప్రజలు బెంబేలెత్తుతున్నారు. అయితే నిజంగా కోడి కూర తింటే బర్డ్ ఫ్లూ వస్తుందా? బర్డ్ ఫ్లూ లక్షణాలు ఏమిటి? ఈ సమయంలో చికెన్ తినొచ్చా లేదా అనే అంశాలపై టీజీఎంసీ ఉపాధ్యక్షుడు డాక్టర్ శ్రీనివాస్తో ETV ముఖాముఖి.
బర్డ్ ఫ్లూ ఈ పేరు చెప్తే చాలు ఎంతో మంది భయపడుతున్నారు. అయితే నిజంగా అసలు దీనికి ఇంత భయపడాల్సిన అవసరం ఉందా? తమ నిత్య జీవితంలో వారంలో మూడు నాలుగు సార్లు నాన్ వెజ్ ఆర్ చికెన్ తినే వాళ్ళలో ఇప్పుడు ఒక్కసారి తీసుకోవడానికి కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిజంగా మన శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్ చికెన్ నుంచి కాకుండా పప్పు దినుసుల మా నుంచి పొందగలమా? లేదు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ తినడం శ్రేయస్కరమేనా? వీటికి సంబంధించి మన సందేహాలు నివృత్తి చేసేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ శ్రీనివాస్ గారు. మరిన్ని వివరాలు అనమాట తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో చాలా వరకు చికెన్ కన్జంప్షన్ అనేది మన దగ్గర చాలా ఎక్కువ, కానీ బర్డ్ ఫ్లూ భయంతో ఇటీవల కాలంలో చికెన్ కన్జంప్షన్ చాలా పడిపోయింది. నిజంగా ఇంత భయపడాల్సిన అవసరం ఉందా?
సో జనరల్గా ఏంటంటే మనకు బర్డ్ ఫ్లూ ఏదైతే ఉందో దీన్ని తెలుగులో కుక్కర వ్యాధి అని అంటాము. సో దీన్ని ఏంటంటే మెయిన్గా human influenza virus H five N one అనే ఇన్ఫ్లుయెంజా వైరస్తోని ఈ యొక్క ఇన్ఫెక్షన్, బర్డ్ ఫ్లూ ఇన్ఫెక్షన్ అనేది ఫస్ట్ పక్షుల్లో రావడం జరుగుతుంది. తర్వాత బర్డ్ టు బర్డ్ ట్రాన్స్మిషన్ అయిన తర్వాత మనము ఏదైతే ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆర్ ఇన్ఫెక్టెడ్ పౌల్ట్రీ ఫార్మ్స్ దగ్గర పోయినప్పుడు, ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ని తాకినప్పుడు, అండర్ కుక్డ్ చికెన్ని కన్జ్యూమ్ చేసినప్పుడు హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనేటువంటి హైలీ ప్యాథోజెనిక్ ఇన్ఫ్లుయెంజా వైరస్ అనేది మనకి హ్యూమన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ bird to bird transmission, bird to human transmission తప్ప human to human human transmission అయ్యేటువంటి అవకాశం లేదు. సో మెయిన్గా ఏంటంటే ఇది మెయిన్గా ఈ virus more than seventy degree centigrade ఏదైతే టెంపరేచర్ హై ఉంటుందో ఆ హై టెంపరేచర్ లోపల ఇది డిజల్యూషన్ అంటే చనిపోయే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం మీరు అడిగిన ప్రశ్న ఏదైతే ఉందో చికెన్ తినాలా వద్దా అనే దానిపైన పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా చికెన్ని బాగా బాయిల్ చేసుకుని minimum twenty to thirty minutes పాటు కుక్ చేసుకొని పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే చికెన్ కన్జ్యూమ్ చేయాల్సిన అవసరం ఉన్నది.
కుక్ చేసుకోండి.
సో జనరల్గా మనం ఇప్పుడు బాయిల్ టెంపరేచర్ ఎట్లా ఉంటాయి, మనం ఇంటి దగ్గర కుక్ చేసినప్పుడు more than hundred two hundred up to four to five hundred temperatures కూడా హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీంట్లో చికెన్ తినడం ద్వారా ఈ వస్తుందనేటువంటి ఏదైతే అపోహ ఉందో దీన్ని పూర్తి స్థాయిలో నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ప్రజలపైన ఉంది. సో పూర్తి స్థాయిలో బాయిల్ చేసిన చికెన్ లోపల virus, bird flu virus, human influenza ఏ ఏ వైరస్కు సంబంధించి పూర్తి స్థాయిలో నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది.
అయితే ఇప్పటికి మన డాక్టర్లు కూడా చెప్తున్న విషయం ఏంటంటే జనరల్గా ఈ బర్డ్ ఫ్లూ అనేది బర్డ్స్లోనే ఉంది తప్ప వీళ్ళ నుంచి హ్యూమన్కి ట్రాన్స్మిట్ అయినటువంటి ఘటనలు అయితే ఇప్పటివరకు లేవు అని, ఇందులో ఎంతవరకు వాస్తవం?
యా, సో ఈ కంబైన్డ్ స్టడీ అయితే AP తెలంగాణలో ఏదైతే మనకు స్టాటిస్టిక్స్ చూస్తే కనుక ఇప్పటికి సిక్స్టీ ఎయిట్ కేసెస్ అనేవి నమోదు కావడం జరిగింది. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే డెత్స్ కాలేదు. కాకపోతే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ ఏదైతే ఇన్ఫ్లుయెంజా వైరస్ ఏదైతే ఉందో ఇది చా ఇది మోర్ దాన్ అంటే లాస్ట్ ఇయర్ మనకు January two thousand twenty three to December two thousand twenty four వరకు దాదాపు twenty four countries all over వరల్డ్లో ట్వంటీ ఫోర్ కంట్రీస్ లోపల nine hundred and seventy cases నమోదు కావడం జరిగింది. దాంట్లో four sixty eight case deaths అయ్యాయి. సో కాబట్టి ఏంటంటే మెయిన్గా ఇది చిన్న చిన్న అంటే మామూలుగా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ లాగా కాఫ్, కోల్డ్, సోర్ త్రోట్ అని స్టార్ట్ అయిపోయి హై గ్రేడ్ ఫీవరు, మయాల్జియాస్తో పాటు ఏంటంటే ఆ యూఆర్టీ అప్పర్ రెస్పిరేటరీ కంటిన్యూ అవుతూ ఇంకా ప్రాబ్లం ఏంటంటే లోవర్ ఎల్ఆర్టీ వచ్చిన ప్రాబ్లం ఉంటుంది. Lower respiratory tract infections, bronchopneumonias, acute respiratory distress syndrome అట్లా వెళ్ళేసి మెకానికల్ వెంటిలేటర్ వరకు పోయేటువంటి ప్రమాదము మెయిన్గా ఈ యొక్క బర్డ్ ఫ్లూ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్లో ఉంది. అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, చిన్నపిల్లలు, వృద్ధులు, కిడ్నీ డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయో సో డెఫినెట్గా మోర్టాలిటీ రేట్ అనేది ఎక్కువ ఉంది. సో కాబట్టి ఏంటంటే మెయిన్గా ప్రివెంటివ్ మెజర్స్ మనం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అయితే జనరల్గా మనం ప్రోటీన్ కోసం ఎక్కువగా నాన్ వెజ్ పైన ఆధారపడి ఉంటాం, ఎగ్స్ కానివ్వండి, చికెన్ కానివ్వండి అలా. సో ఇప్పుడు మనం ఒకవేళ ఎక్కువ కాలం పాటు దీన్ని కన్జ్యూమ్ చేయకుండా వదిలేస్తే కనుక బాడీకి కావాల్సిన ప్రోటీన్ దొరకకపోవచ్చు, దానివల్ల ఇతరత్ర కాంప్లికేషన్ ఉండే అవకాశం ఏమైనా ఉంటుందా?
యా, డెఫినెట్గా ఏంటంటే ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ బాడీకి. ఏంటంటే మనం ఒక fifty percent carbohydrate, twenty to thirty percent protein and ten to twenty percent fat అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో మనకు మెయిన్గా ఇమ్యూనిటీ డెవలప్ కావాలన్నా, బాడీ బిల్డప్ కావాలని అనేది డెఫినెట్గా ప్రోటీన్ అవసరం అనేది చాలా తప్పకుండా అవసరము. లేదు కొంతమంది ఇంకా దీనిపైన భయభ్రాంతులు గురి గురి అయితే కనుక ఆల్టర్నేటివ్ ప్రోటీన్ ఏదైతే ఉందో మీరు ఫిష్ కానీ ఆర్ వెజిటేబుల్ ప్రోటీన్స్, పప్పు దినుసులు కానీ సో ఇట్లాంటివి తీసుకుంటే డెఫినెట్గా మనం ప్రోటీన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మీకు వెజిటేబుల్ వెజిటేరియన్ ప్రోటీన్లో కూడా బెంగాల్ గ్రామ్ కానీ ఆర్ మిగతా ఏదైతే పప్పు దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మీకు minimum thirty to forty percent protein అందే అవకాశం ఉంటుంది. తర్వాత అది ఏంటంటే మనకి ఈజీగా డైజెషన్ కూడా చాలా ఈజీ అవుతుంది. So veg pro already always మన నాన్ వెజ్ ప్రోటీన్ కంటే వెజ్ ప్రోటీన్ చాలా బెటర్. అంటే మీకు కిడ్నీ జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు కానీ సో ఇమ్యూనిటీ డెవలప్ కావాలంటే వెజ్ ప్రోటీన్ తీసుకోవడం ఆల్రెడీ తీసుకోవచ్చు. కాకపోతే ఈ బర్డ్ ఫ్లూ అనేటువంటి నెపంతో పూర్తి స్థాయిలో చికెన్ని తినకుండా ఉండడం కూడా కరెక్ట్ కాదు. సో పూర్తి స్థాయిలో బాయిల్ అయినటువంటి మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు.
అయితే కొందరు కొందరు చికెన్ మానేసిన ఎగ్స్ తీసుకుంటున్నారు.
యా
సో ఎగ్స్ తీసుకున్నప్పుడు రానిది చికెన్తో వస్తుందా అనే వాదన కూడా ఉంది, దీనిపైన ఏమంటారు?
యా ఎగ్స్ని కూడా పూర్తి స్థాయిలో బాయిల్ చేయాలి. ఎగ్స్ కూడా minimum minimum twenty to thirty percentage thirty minutes వరకు, అంటే మన జనరల్ మన బాయిలింగ్ పాయింట్ ఎట్లా ఉంటుందంటే more than hundred degree centigrade ఉంటేనే మనకు ఉడకడం స్టార్ట్ అవుతుంది. సో మనం more than sixty to seven degree centigrade పెంచినప్పుడే మనకు వైరస్ చనిపోయే అవకాశం ఉంది కాబట్టి సో మీరు ఎగ్స్ అయినా చికెన్ అయినా ఎనీ అదర్ నాన్ వెజ్ ఏదైనా కూడా hundred to two hundred three hundred degrees temperature high ఉంచుకోవాలి, పీరియడ్ డ్యూరేషన్ పెంచుకోవాలి. మీరు twenty to thirty more than thirty forty minutes boil చేసినట్టు ఇంకా వైరస్ మనకు వచ్చే అవకాశమే లేదు. తర్వాత ఏంటంటే మనకి వ్యాక్సిన్కి ప్రివెంటివ్ మెజర్స్ ఏంటంటే మనకు వ్యాక్సినేషన్ ఇక్కడ లేదు బర్డ్ ఫ్లూ వ్యాక్సిన్కి, బట్ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఉంది, H five N one influenza vaccine ఉంది కాబట్టి మీరు హెచ్ ఫైవ్ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ప్రతి సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే ఏంటంటే మనము ఈ న్యూమోనియా తగ్గించే అవకాశం ఉంటుంది. కాకపోతే పిల్లల్లో మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే పిల్లలు పర్ పర్ ఇయర్ ఒక ఫ్లూ వ్యాక్సిన్ తప్పకుండా తీసుకోవాలి. సో
అయితే ఈ వ్యాక్సిన్ గవర్నమెంట్లో ఫ్రీగా ఇస్తున్నారా? ఏదైతే ఫ్లూ వ్యాక్సిన్స్ ఉన్నాయో
ప్రస్తుతానికి అయితే ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ నాకు తెలిసి లేనట్టున్నది, నిలోఫర్లు ఇస్తుండొచ్చు మోస్ట్లీ. కాకపోతే మీకు తక్కువ కాస్ట్కి దొరుకుతుంది బయట కూడా. సో బయట మన పీడియాట్రిషియన్స్ కానీ ఫిజిషియన్స్ అందరు కూడా ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఇస్తారు. సో ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఇస్తే ఏంటంటే మనం ఈ ఫ్లూ వైరస్ పదే పదే న్యూమోనియా లాంటి ఫ్లూ లాంటి ఫీవర్స్, తర్వాత న్యూమోనియా రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మెయిన్గా ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వైరస్ని సర్వేలెన్స్ ప్రోగ్రామ్ చేయాలి. సర్వేలెన్స్ చేస్తూ ఏంటంటే మెయిన్గా మ్యూటేషన్స్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు bird to bird transmission, bird to human transmission వరకే వైరస్ మనకి ప్రస్తుతానికి అక్కడికే పరిమితమై ఉంది. ఫ్యూచర్లో ఇంకా మ్యూటేషన్స్ ఏమైనా వస్తున్నాయా దానిపైన డెఫినెట్గా దీనిపై రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది. సో ఆ మ్యూటేషన్ వస్తుందంటే హ్యూమన్ టు హ్యూమన్ ట్రాన్స్మిషన్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మెయిన్గా పౌల్ట్రీ ఫామ్ సంబంధించి కూడా కొన్ని వందల AP గవర్నమెంట్ ఏపీలో అయితే దాదాపు five point four point five lakhs ఏమంటాం కుల్లింగ్ అంటాం కదా, సో బా వచ్చినటువంటి బర్డ్స్కి ఆల్రెడీ పాతి పెట్టారు. తర్వాత ఎవరైతే బయట చికెన్ మార్కెట్లో ఎవరైతే అమ్ముతున్న వారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా ఈ బర్డ్ ఫ్లూ బర్డ్స్కి వచ్చిందా లేదా దానిపైన విజిలెన్స్ చేసుకొని నిజంగా బర్డ్ ఫ్లూ వచ్చిన బర్డ్స్ తీసుకెళ్ళి పాతి పెట్టేసి డిస్ట్రాయ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే వీటిని ఇట్లనే వదిలేస్తే మళ్ళీ అట్లనే సోకి మిగతా సమాజాన్ని కూడా కమ్యూనిటీ మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మెయిన్గా పౌల్ట్రీ ఫార్మ్ సెంటర్స్ కానీ నిజంగా ఇన్ఫెక్ట్ అయిన బర్డ్స్ని అక్కడక్కడే కుల్లింగ్ చేసి డిస్ట్రాయ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. వాటిని నమ్మకపోవడం చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇట్లా మన హైదరాబాద్లో అట్లా అమ్మడం వాళ్ళపైన కూడా పోలీస్ వాళ్ళు విజిలెన్స్ చేసేసి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ బుక్ చేశారు.
అయితే ఇది రెగ్యులర్గా ఉండే డిసీజ్ కదా, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది.
ఎస్ ఎస్ మెయిన్గా సీజన్ అంటే ఇక మీకు తెలుసు కదా, టెంపరేచర్స్, వైరస్ ఎప్పుడైనా యాక్టివేట్ కావాలంటే దానికి అనుకూలమైన పరిస్థితులు, టెంపరేచర్స్, ఆ వెదర్ ఇవన్నీ చూసుకొని వైరస్ యాక్టివేట్ అవుతుంది.
ఎందుకని ఇది?
సందర్భాన్ని ప్రజలు ప్రజలు ఏంటంటే ఎక్కువ ప్యానిక్ కాకండి, full boiled chicken, full boiled eggs ఇవన్నీ తీసుకోవాల్సి తీసుకోవాలని చెప్పేసి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే సో డెఫినెట్గా మనం బర్డ్ ఫ్లూ నుంచి ఫుడ్ స్థాయిలో సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది.
Thank you అండి, thank you so much.
Thank you thank you.
So ఇది బర్డ్ ఫ్లూ అనేది అంటే మనిషి నుంచి మనిషికి సోకే వ్యాధి కాదు. అదేవిధంగా కోడిని ఎక్కువసేపు అంటే కుక్ చేసి తినడం వల్ల, ప్రాపర్గా కుక్ అయిన ఫుడ్ని తీసుకోవడం వల్ల ఇలాంటి ఇన్ఫెక్షన్ సోకదు అని చెప్పి దాదాపు డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్దనే వైరస్ చనిపోయే అవకాశం ఉంటుంది, నిర్వీర్యం అవుతుంది. కాబట్టి ప్రాపర్గా కుక్ చేసినటువంటి చికెన్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్తున్నారు డాక్టర్ శ్రీనివాస్. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.